పెనుగొండలో ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ స్వచ్ఛ రథాన్ని జెండా ఊపి ప్రారంభించారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం పెనుగొండ ఎంపీడీఓ ఆఫీసు నందు స్వచ్ఛ రథానికి జెండా ఊపి ప్రారంభించిన ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యమే రక్షణగా కూటమి ప్రభుత్వం నిత్యం పనిచేస్తూ ఉందని, ప్రజలు చెత్తను రోడ్లపై పడవేయకుండా ఈ స్వచ్ఛ రథానికి అందజేయటం వల్ల సరుకులు, నిత్యావసర వస్తువులు ఇస్తున్నారని, అలాగే మురికివాడల్లో దోమలు నిర్మూలన కూడా జరుగుతుందని ప్రజలు సహకరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ గ్రామ సర్పంచ్ నక్కా శ్యామల సోని, సొసైటీ అధ్యక్షులు నక్కా వేదశాస్త్రి, స్థానిక ఎంపీడీఓ, పలువురు కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
కొంచెం అంత పొడుగ్గా కనపడుతుంది.
ఒకసారి సార్, ఒకసారి.
స్లో స్లోగా వెళ్ళండి. పెనుగొండ సెక్రటరీ గారు మనం ఏ వీధిలో ఉన్నదో ఒకసారి డైరెక్ట్ చేయండి ఆయనకి.
కూటమి ప్రభుత్వంలో పరిపాలనే కాకుండా, అభివృద్ధి కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడంలో ఒక బాధ్యత తీసుకుని బాధ్యతాయుతమైన కార్యక్రమాన్ని ప్రజల్ని అవేర్నెస్ చేయడం, ప్రజల ఆరోగ్యాన్ని ఏ రకంగా కాపాడుకోవాలి వాళ్ళు వాళ్ళ జీవితాల్లో అనేది మనం ఎన్ని చెప్పినా కూడా ఇంతవరకు అభినందించవలసిన విషయం ఏంటంటే రోడ్డు మీద చెత్త వేయట్లేదు ప్రజలందరూ కూడా. వారిని హృదయపూర్వక అభినందిస్తున్నాం. ఇంట్లో వేస్తూ ఉన్నారు. ఇదివరకు పెంటలు ఉండే ఇంట్లో పెంటలు లేవు, ఎక్కడో సంచిలోనో గుడ్లోనో వేసుకుని పంచాయతీ వచ్చినప్పుడు కానీ ఇంట్లో పెట్టుకుని ప్యాకెట్లు కట్టుకుని పంపిస్తూ ఉన్నారు. ఇది ప్రజల్లో ఒక చైతన్యాన్ని మనం భావిస్తున్నట్టయితే, అదే కాకుండా ప్రతి వేస్ట్ మెటీరియల్ని కూడా మనం కలెక్ట్ చేసుకుని వేస్ట్ ఫుడ్ ఏదైతుందో దాన్ని తడి చెత్త అంటాం మనం. ఏదైతే వేస్ట్ భూమిలో కరగని విషయాలు ఉన్నాయంటే గ్లాసులు, గాజు గ్లాసులు కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, ప్లాస్టిక్ సంచులు కానీ, లేదు ఇతర ఏదైతే ఐరన్ కంటెంట్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా డిఫరెంట్ భూమిలో కరగనివన్నీ కూడా మనం ఇప్పుడు స్వచ్ఛరథం ద్వారా కలెక్ట్ చేస్తూ ఉన్నాం. దీనికి ప్రధానంగా మనము సహకరించాలి ప్రజల దగ్గర నుంచి. తడి చెత్త పొడి చెత్త అనే మాట ఏదో చెప్తా ఉన్నాము. ఎప్పటి నుంచో గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఎక్కడికాటికి తడి చెత్త పొడి చెత్త ఏరడానికి ఒక ప్రతి గ్రామంలో కూడా షెడ్లు కట్టాం. బట్ అది అన్నీ కూడా నిరుపయోగం అయిపోయాయి. మనం ఆలోచించవలసింది ఏంటంటే ప్రజల్లో కూడా ఈ చైతన్యం రావాలనేది కొంతవరకు వచ్చిందనేది నేను అభినందించాను ఇంతక్రితమే. అయినప్పుడు కూడా ఇంకా ఫారెన్లో చూస్తూ ఉన్నాం మనం, విదేశాల్లో మూడు రకాలు ఉంటాయి. ఒకటి ఫుడ్ వేస్ట్, రెండు పేపర్లు వేస్ట్, మూడు బాటిల్ ప్లాస్టిక్, ఇవన్నీ కూడా మూడు రకాలుగా. మరి వారు ఒక స్టోరేజ్ వేస్ట్ స్టోరేజ్ కింద ప్రతి ఇంట్లోనూ కూడా పెట్టుకునే సాంప్రదాయం ఉంది. మనకు కూడా భవిష్యత్తులో రావాలనేది కూడా కోరుకుంటా ఉన్నాం. ఇది ప్రతి గ్రామంలో కూడా యువత చైతన్యం చేసుకుని అధికారులే కాకుండా ప్రజాప్రతినిధులే కాకుండా గ్రామ ప్రజలు కూడా దీంట్లో చైతన్యం కావాలనేదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి అనుగుణంగా పనిచేయమని చెప్తా ఉన్నాం. ఈనాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న సందర్భంగా కూటమి ప్రభుత్వంలో భా భాగస్వామి అయిన భారతీయ జనతా పార్టీ కూడా అభినందిస్తున్నా. ఇది ప్రజల్లో ఒక రకమైన మానసిక ధైర్యాన్ని ఇచ్చింది. భయం మధ్యలో బతకలేని ఇదివరకు ప్రజలు ఇప్పుడు ధైర్యంగా బతుకుతూ ఉన్నారు. ఇది ప్రభుత్వం ఇస్తున్న ప్రధానమైన ఒక హామీ. మీ ప్రాణాలు కానీ, మీ వ్యాపారం కానీ, మీ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కానీ ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రివర్గం, అలాగే అధికారులు కలిసి మనం చూసాం సంక్రాంతికి సంబంధించినంత వరకు వీళ్ళు ఇక్కడ ఉండే కల్చర్ ఏదైతుందో, ఇక్కడ సాంప్రదాయాలు ఉన్నాయో అన్నీ కూడా కొనసాగించే విధంగా చేయగలుగుతూ ఉన్నారు. ఏ పండుగ వచ్చినా, ఏ పాపం వచ్చినా, ఈవేళ శివరాత్రులు వస్తే మళ్ళీ రేపు వాటిని కూడా పెద్ద ఎత్తున సహకరించే కార్యక్రమాలు కానీ ఇవాళ ఉదాహరణ చెప్తున్నట్టు టీటీడీ వారు ప్రతి గ్రామంలోనూ కూడా ఎక్కడైతే రామాలయాలు కావాలంటారు, లేదు ఇతర హిందూ సాంప్రదాయంలో ఉండే టెంపుల్స్ కావాలంటారు, వాళ్ళందరూ కూడా సేకరించడానికి పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు ఇవ్వడానికి కూడా ఈవేళ ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అంటే ఏ రకంగా అభివృద్ధిని మనము తిరుపతి తిరుపతి చేద్దాం కనుక వారి యొక్క హిందూ సాంప్రదాయాల మార్కే వాళ్ళు కేటాయించే కార్యక్రమాన్ని ఈవేళ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకుని టోటల్గా టెంపుల్ కట్టాలి, దానికి ప్రహారీ కట్టాలనే ఆలోచనతో చేస్తున్న కార్యక్రమంలో చాలామంది మనకు ఇవాళ ఇరవై ఎనిమిది మందికి ఈ నియోజకవర్గంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన అప్లికేషన్లు కూడా ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేశాం. త్వరలో కార్యక్రమాలు కూడా శాంక్షన్ అవుతాయి, వస్తాయి. వాటికి కూడా మనం భవిష్యత్తులో ఆ గ్రామాల్లో ఉండే ఎవరైతే రామాలయ ధర్మకర్తలు కానీ కమిటీలు ఇచ్చాం, రిజిస్టర్డ్ కమిటీలు, వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ఇక్కడ మరి వేస్ట్ లేకుండా అవసరమైతే వాళ్ళు కూడా పది రూపాయలు వేసుకుని ఆ దేవాలయాలు, గ్రామ దేవతలు కానీ, లేదు రామాలయాలు కానీ, ఇతర దేవతలు కానీ, ఇంకా శివాలయాలు కానీ కట్టుకోవడానికి ఈ ఈ యొక్క కార్యక్రమాలు ఉపయోగిస్తూ ఉన్నాం. ఈనాడు చూస్తూ ఉన్నాం, ఇదివరకు వైఎస్ఆర్ పార్టీలో అధికారం ఉన్నప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఏ ఒక్కడు కూడా రోడ్డు మీదకి వస్తే పోలీసులు పెట్టి కేసులు పెట్టారు. ఉదాహరణకు చూసాం మనం, రామానాయుడు గారిని ఇక్కడ తీసుకొస్తే ఏడు కేసులు పెట్టారు మన మీద. రామానాయుడు గారి మీద కేసు లేదు. ఈరోజు కూడా మన కార్యకర్తలు కోర్టుల వెంట తిరుగుతూ ఉన్నారు. ఇటు పాలకులు కానీ ఇటు తరుగు కానీ జరుగుతున్న ఇబ్బందిని ముఖ్యమంత్రి గారితో ప్రత్యేకంగా మాట్లాడాను. త్వరలో దాన్ని కూడా అన్యాయంగా పెట్టిన కేసులు తప్ప మనం ఏదైతే ఆ కేసులు కూడా తీసేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంచేత మీ అందరినీ కోరుతున్నది అంటే ప్రభుత్వం ప్రధానంగా చూసినట్టయితే శాంతియుతంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు ప్రతి విషయం మీద. నిన్న ఎక్కడో చూసాం మావుడూరులో, మావుడూరులో ఏమంటారు, ఎక్స్పైర్ చేసిన పెస్టిసైడ్ వేసిందని. తప్పదు, ఎక్సైజ్ చేస్తే యాక్షన్ తీసుకుంటారు డిపార్ట్మెంట్, తీసుకురండి, అన్ని రాజకీయం చేయక్కర్లే, మీరు చెప్పండి, మీరు కంప్లైంట్ ఇచ్చారు, will take up. మీరు గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా మీరు అటువంటి దుశ్చర్యలు పాల్పడితే ఊరుకున్నారా? ఉదాహరణకి ఆ ఊర్లో ఎంపీటీసీ పోడ్చినటువంటి కేసులు మురళి అనేవాడికి, ఇతర ప్రజాతలు బయట వస్తే కేసులు. మొన్న ఒక ప్రెస్ మీట్ చూశాను, వైఎస్ఆర్ పార్టీ నాయకుడు సిద్ధాంతం నుంచి వచ్చి ఆసంట్లో పెట్టాడు. వాడు సిద్ధాంత ఆసంట్లో లేరనుకున్నాడు నాయకుడు. వాడు ఏమంటాడంటే ఆసంట్లో సర్పంచ్ని ఇబ్బంది పెడుతున్నాం. ఎక్కడ పెట్టాం? ఆవిడకి గౌరవిస్తూ ఉన్నాం. వాడికి తెలుసో తెలియదు తెలియదు కానీ అక్కడికి వచ్చి మాత్రం ఎస్సీ కార్డు వాడుతూ ఉన్నాడు. ఇది దుర్మార్గమైన ఆలోచన. మీరు రాజకీయం చేయండి, కులాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేయొద్దు. మరొకసారి చెప్తా ఉన్నాను, ప్రభుత్వ పక్షాన ఈనాడు అన్ని కులాలను గౌరవిస్తూ ఉన్నాం మనం. హిందూ సాంప్రదాయాలు హిందువులే కాకుండా మహమ్మదీయులు గౌరవిస్తాం, బుద్ధిజాన్ని గౌరవిస్తున్నాం, క్రిస్టియానిటీని గౌరవిస్తూ ఉన్నాం, ముస్లింలు గౌరవిస్తూ ఉన్నాం. కులాల ఐక్యతకి ఎవరికుండే విలువల్ని, ఎవరికుండే సాంప్రదాయాల్ని అన్నీ కూడా ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, ఇవాళ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మోడీ గారు కానీ కలిపికెళ్ళడానికి ప్రజల్లో ఒక రకమైన శాంతిని నెలకొల్పడంలో ఇదివరకు మీరు ఏం చేశారు? సాంప్రదాయాలు తుంగలో తొక్కారు. ఎప్పుడైనా శాంతియుతంగా ఇవాళ కార్యక్రమాలు జరుగుతున్నాయా అని ప్రశ్నించుకోలేదు, ఆత్మపరిశీలన చేసుకోలేదు మీరు. కానీ ఈవేళ ప్రతి విషయంలో కూడా ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు. ఈవేళ ప్రపంచ దేశంలో ఈవేళ పారిశ్రామికవేత్తలు పిలవడంలో ప్రధాన భూమిక వహించిన ముఖ్యమంత్రి ఈవేళ స్విట్జర్లాండ్లో కూర్చొని పరిశ్రమలు తెచ్చారు. ఎప్పుడన్నా మీరు వెళ్ళారా? ఎందుకు వెళ్ళలేదంటే చలేసిందంట. ఆ మంత్రి గారు చెప్తా ఉన్నాడు, చలేసిందంట, చలిగడ్డలోకి వెళ్ళడానికి ఇబ్బంది పడ్డాడంట. ఇది వాళ్ళు మాట్లాడే విషయం. ఒకటి వీళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, మీరు అభివృద్ధి చేయలేరు, అభివృద్ధి చేస్తే ఓర్చుకోలేరు, మళ్ళీ దాన్ని అబద్ధాలు మాట్లాడి వక్రదారిని బట్టే ఒక సుసాంప్రదాయం వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం, అలాగే వారి యొక్క నాయకులు కూడా అటువంటి ధోరణి వెళ్ళడం బాధాకరం చూస్తూ ఉన్నాం. ఈవేళ ఇంకో మాట చెప్తా ఉన్నాడు, ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప నేను అసెంబ్లీకి వెళ్ళను. నీకు హోదా ప్రజలు ఇవ్వాలా, మేం కాదు. ఏదన్నా కూడా రేపు పాదయాత్ర చేస్తారు, చేయండి. అసెంబ్లీలో రానివాడు నువ్వు రేపు పొద్దున్న రోడ్లంటే వెళ్తే ప్రజలు ఏమంటారు? మీ కార్యకర్తలు రెచ్చగొట్టి వాళ్ళ మీద ఏంటిది ఓ మాట మాట్లాడుతూ ఉన్నారు ఈ మధ్యన, రఫ రఫ రఫలు ఆడిస్తారా? ఇది నా తెలిసిన రఫలు ఆడిస్తే రోడ్డు మీద వస్తున్నారా? రఫలకై మే ధీటుగా పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది, మా కార్యకర్తలు అక్కర్లేదు అనే మాట మీరు రఫ్ చేస్తే మిమ్మల్ని కూడా రఫ్గా ఆడతామనే మాట చెప్తాను. Thank you.